ఉపాధ్యాయురాలే కాబట్టి వారిని సన్మానించి భూపాలపల్లి టి శాంతా మేడం గారు, జిహెచ్ఎం గ్రేడ్ టూ పెద్దాపూర్ గౌరవ అతిథుల మధ్య సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించవలసిందిగా మహిళా ఉపాధ్యాయులు కోరడం జరుగుతుంది. Chityal B Saraladevi madam, S A biological science, Z P H S Chityal. Shrimati B Sarala.
వెనక పోవాలి బాబు, దగ్గర తీయ. అలా కార్యకర్తలు పడద్దా? కార్యకర్తలు పడద్దా? సార్ సార్ ఓకే పర్లేదు.
Ghanpur mandal Padmalekha madam గారు, ఎంపీపీఎస్ చెల్పూర్.
అరే ఏమంటారా
పద్మలేఖ మేడం గారు, ఎంపీపీఎస్ చెల్పూర్. సార్, వీరితో పాటు మండల విద్యాశాఖ అధికారులు కూడా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటున్నాం. గన్పూర్ మండల విద్యాశాఖ అధికారి గారు మరియు పద్మరేఖ మేడం గారు, ఎంపీపీఎస్ చెల్పూర్, అలాగే చిట్యాల ఎంఈఓ గారు రౌకా సార్ గారు, గౌరవ మండల విద్యాశాఖ అధికారుల సమక్షంలో కూడా కూడా ఉండి వారు సన్మాన కార్యక్రమాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. గోరుకొత్తపల్లి లలిత మేడం గారు, శ్రీమతి హెచ్ఈటి ఎంపీయూపీఎస్ చెన్నాపూర్.
వెనక పోవాలబ్బా. అరే దా, బ్యాగ్ రా.
కాటారం మండలం శ్రీమతి జె ఉమారాణి గారు, gazetted head master grade two Z P H S Kataram. Kataram Shrimati J Umarani గారు, G H M grade two Z P H S Kataram గారు సన్మానం స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. మేడం గారు, ఎస్ఏ ఆర్ట్స్ జెడ్పిహెచ్ఎస్ మొలుగుపల్లి. మహముత్తారం మండలం శ్రీమతి శ్రీ చంద్రకళ మేడం గారు, ఎస్ఏ ఆర్ట్స్ జెడ్పిహెచ్ఎస్ మొలుగుపల్లి గారు. మహదేపూర్ మండల్ శ్రీమతి బి అన్నపూర్ణ మేడం గారు, gazetted head master grade two Z P H S Kaleshwaram. Mahadevpur mandal Shrimati B Annapurna గారు, G H M grade two Z P H S Kaleshwaram. M P P S Edlapalli. Malharrao మండలం డి సంధ్యారాణి గారు, ఎస్జిటి ఎంపీపీఎస్ ఎడ్లపల్లి. మేడం సన్మానం గ్రహించిన వాళ్ళు సన్మాన గ్రహీతలు కొద్దిగా సైడ్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. మల్హర్రావు మండలం శ్రీమతి డి సంధ్యారాణి మేడం గారు, ఎస్జిటి ఎంపీపీఎస్ ఎడ్లపల్లి.
సమన్న సమన్న ఒకసారి బ్యాగ్ రాయి, మొత్తం తీద్దాం. ఆడికే పెట్టినావు లైవ్, వెనకకు రా మంచిగా.
మొగులపల్లి మండలం శ్రీమతి డి ఉమా రాణి మేడం గారు, ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పిహెచ్ఎస్ మొట్లపల్లి.
ఆయన జరుపు, ఆయన జరుపు, వెనకకు రా.
మొగులపల్లి మండలం శ్రీమతి డి ఉమారాణి గారు, ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పిహెచ్ఎస్ మొట్లపల్లి.
చాలు, ఇంకేం.
పలిమెల మండలం శ్రీమతి are Uma Rani గారు, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఎంపీపీఎస్ లెంకలగడ్డ. పలిమెల మండలం ఆర్ ఉమారాణి మేడం గారు, ఎల్ఎఫ్ఎల్ హెచ్ఎం ఎంపీపీఎస్ లెంకలగడ్డ.
రేగొండ మండలం శ్రీమతి వనీంద్రమణి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఎంపీపీఎస్ రంగాయపల్లి. రేగొండ మండలం శ్రీమతి వనీంద్రమణి ఎల్ఎఫ్ఎల్హెచ్ఎం ఎంపీపీఎస్ రంగాయపల్లి గారు సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. టేకుమట్ల మండలం శ్రీమతి ఎస్ కవిత గారు ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పిహెచ్ఎస్ టేకుమట్ల. టేకుమట్ల మండలం శ్రీమతి ఎస్ కవిత గారు ఎస్ఏ మ్యాథ్స్ జెడ్పిహెచ్ఎస్ టేకుమట్ల. అలాగే మన విద్యాశాఖను పర్యవేక్షిస్తున్నటువంటి మన అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారు మన చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. విజయలక్ష్మి మేడం గారు. విజయలక్ష్మి మేడం గారు మా విద్యాశాఖ తరఫున చిన్న చిరు సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. Additional collector local body Vijayalakshmi madam గారు. అలాగే ఓట్ ఆఫ్ thanks చెప్పాల్సిందిగా గౌరవ సెక్టోరల్ అధికారి రాజగోపాల్ సార్ గారు కోరుతున్నాం. రవీంద్ర రెడ్డి సార్ గారు, ఏసీబీ.
కూడా సభా వేదిక పరంగా చేసి ఉత్సవాలు. అలాగే ఈ కార్యక్రమం ముందుగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా గౌరవ
అది మళ్ళీ మీదికి ఎందుకు గిట్ల సరిపోదా?
అలాగే గౌరవ కౌన్సిలర్ గారు కూడా వేదిక కోరుకుంటున్నాం.
ఏంటి ఏంటి? యా,
సార్ సార్ కొద్దిగా సైడ్ కలెక్టర్ గారు
ఒకసారి ఉండండి.
కొద్దిగా సైడ్ ఉండు. అనిల్ నాగన్న ఒక్క నిమిషం ఆగన్న.
నేడు.
జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాహుల్ శర్మ గారు, అలాగే అడిషనల్ కలెక్టర్ గారు రెవెన్యూ గారు, అడిషనల్ కలెక్టర్ నూతలపాటి శ్రీమతి విజయలక్ష్మి మేడం గారు, మరియు కౌన్సిలర్స్, మరియు ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మనము ఈ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ కార్యక్రమంలో మరి జ్యోతిరావు పూలే గారి సావిత్రి సావిత్రిబాయి పూలే గారి ఆమె మొదటి ఉపాధ్యాయురాలుగా ఉన్నారు. అలాగే ఆమె భర్త కూడా తన మొదటి గురువు. మహిళల గురించి కూడా మన సావిత్రిబాయి పూలే గారు చాలా పోరాటాలు చేసినారు. ఒకప్పుడు మనకు ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు కూడా పిల్లలను చంకలు వేసుకొని పోయి కూడా హాస్పిటల్లో తీసుకుపోయినటువంటి మహానాయకురాలు వారు. మరియు మనము సావిత్రిబాయి పూలే గారిని స్ఫూర్తిగా తీసుకొని మనము ముందుకు వెళ్ళాలని మీకు అందరికీ ఈ మహిళా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా మీకు అందరికీ కోరుకుంటున్నాను. ధన్యవాదములు.
Thank you sir.
నమస్కారాలు. సావిత్రిబాయి పూలే జన్మదినం సందర్భంగా జనవరి మూడు సందర్భంగా మహిళా ఉపాధ్యాయుని దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడాన్ని మేము స్వాగతిస్తున్నాము మరియు ధన్యవాదాలు అర్పించుకుంటున్నాం. ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి అండ్ కలెక్టర్ గారికి, మా DO గారికి, అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు సార్. సావి తారీఖులు దస్తావేజుల చరిత్ర కాదు, చరిత్ర నుంచి మనం ఏం నేర్చుకున్నాము, అక్కడ నుంచి ఏం సంస్కరణలు తీసుకొచ్చుకున్నాము అనేది ఇంపార్టెంట్. సావిత్రిబాయి పూలే గారు మొదటి తరము మహిళా ఉపాధ్యాయుని. వారు ప పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించి నలభై ఎనిమిదిలోనే పాఠశాలను ప్రారంభించి మహిళలకు, అణగారిన వర్గాలకు విద్యను అందిస్తే వాళ్ళు ప్రగతి బాటలో ప్రయాణిస్తారని మనకంటే ఒక రెండు వందల సంవత్సరాల ముందుగా ఆలోచించిన చాలా గొప్ప వ్యక్తి. కాబట్టి వారి జన్మదినం సందర్భంగా మాకు ఉపాధ్యాయుని దినోత్సవంగా ప్రకటించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఇంకా ఒక మిత్రుడు అన్నట్లుగా మీది మహిళా దినోత్సవము మూడు జనవరి అయితే సెప్టెంబర్ ఐదు మాదేనా మరి అని అడిగారు. సెప్టెంబర్ ఐదు మనందరిది సోదరా. ఈడా ఉంటా ఈడా ఉంటా ఆడా ఉంటా తెలుగు భాష లెక్క అన్నట్టు మేము ఇక్కడ జరుపుకుంటాము. సెప్టెంబర్ ఐదులోనూ మేము ఉపాధ్యాయులమే, మేము ఉపాధ్యాయులం, అందరి వాళ్ళము, అందున ఉపాధ్యాయులు అందరం ఒక్కటే సోదరా. అలా ఏం భావించొద్దు. మాకు స్పెషల్గా మీరు గౌరవిస్తున్నట్టు మేము ఇది భావిస్తున్నాం, అంతే తప్ప మాకేదో రిజర్వేషన్ ఇచ్చినట్టు కాదు. ఇది మాకు ఒక ప్రత్యేక గౌరవంగా మేము భావిస్తున్నాం. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
Thank you ma'am.
Ashok sir, Additional Collector Vijayalakshmi ma'am, our D O sir, dignitaries on the dais and off the dais, my dear P G H M ma'am, sirs, and also my dear lady teachers. I wish you happy Women's Teachers Day. ఎవరో ఒకరు ఎప్పుడో అప్పుడు నడవరా ముందుకు, అటో ఇటో ఎటో వైపు అంటూ ముందడుగు జనవరి ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదవ రోజున మన సావిత్రిబాయి పూలే గారు గర్ల్స్ స్కూల్ రీఓపెన్ చేశారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిందండి మన భారతదేశంలో మన యొక్క గర్ల్స్ యొక్క లైఫ్ని మొత్తము, వారి యొక్క లైఫ్ని మొత్తం అంతా కూడా చేంజ్ చేసి పడేశారు అక్కడ. Okay, she is a beacon of women's empowerment and pioneer in the field of education and women reforms. తను కనుక ముందడుగు వేయకపోతే అక్కడ ఎప్పుడు పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల నలభై ఎనిమిదో సంవత్సరం కనుక అక్కడ ముందడుగు పడకపోతే ఇక్కడ ఇంతమంది ఉపాధ్యాయులు కూర్చోలేకపోవరండి. సో కాబట్టి తను మనల్ని ముందడుగు వేయించింది అక్కడి నుండి. తను progress is in the status of an women in the society. ఎక్కడైతే సొసైటీ ఉమెన్ని ఒక మంచి స్థాయిలో ఉంచుతుందో అక్కడ ఆ సొసైటీ అప్లిఫ్ట్ అవుతుందనే ఆలోచన ధోరణితోని సావిత్రిబాయి పూలే ముందుకు వెళ్ళారు. సో తన యొక్క ఆశయాలందరం కూడా మనం పొందుపరుచుకొని మంచిగా చక్కగా అందరం కూడా వర్క్ చేస్తూ ఇంకా మన సమాజంలో కంపల్సరీ మన నేచరే చెప్పిందండి. As a biological teacher I want to emphasize little things over here. వాస్తవంగా మగవారు పనిచేయడానికి, ఆడవారు కని పిల్లల్ని వాళ్ళని సాకడానికి మన యొక్క శరీరాన్ని అట్లా కూర్చింది ఎవరు? నేచరే. కానీ మనం ఏం చేసాము? ఎడ్యుకేషన్ ద్వారా మెయిన్గా ఒక ఎడ్యుకేషన్ లేకపోతే అందరం కూడా పశువులాగే ఉండమండి. మానవులనే స్పెసిఫిసిటీ ఏమి ఉండకపోవు, only because of the education. ఆ ఎడ్యుకేషన్ ఇంతకుముందు ఓన్లీ అబ్బాయిలకే హక్కుగా ఉండేది, కానీ తర్వాత తను వచ్చిన తర్వాత అమ్మాయిలకు కూడా హక్కు అని చెప్పి మనము తీసుకొని దాంట్లో మనము పరిపూర్ణత చెంది ఇప్పుడు అన్ని రంగాల్లో కూడా మనం రాణిస్తున్నాము. అలాగే రాణించాలి, అలాగే అందరు కూడా మనకు సహకరించాలని కోరుతూ ఈ సందర్భాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా thank you.
Thank you ma'am.
Jyotiba Phule జన్మదిన సందర్భంగా మహిళా ఉపాధ్యాయుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి గౌరవ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ గారికి, అదేవిధంగా గౌరవ జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ సార్కి, అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ అశోక్ కుమార్ గారికి, డిఈఓ రాజేందర్ గారికి, కౌన్సిలర్ అనిల్ గారు, శ్రీనివాస్ గారు, అదేవిధంగా జిల్లా స్థాయి అధికారులు, ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ఉపాధ్యాయునిలు, ఉపాధ్యాయులు, ఇతరులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. మరి మహిళలు ఎందులో కూడా వెనకబడకూడదు అని ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లోనే ఆ రోజు తను ఒక నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి విద్యారంగంలో ఎప్పుడైతే విద్యను అభ్యసిస్తారో కుటుంబ పరంగానే కాకుండా బయట కూడా తనకు సంబంధించినటువంటి తను ఎందులోనైనా ముందుకు వెళ్ళగలుగుతాననే ప్రణాళిక పరంగా వెళ్తారు అని పురుషులతో సమానంగా మనం లేడీస్ కూడా చదువుకోవాలని చెప్పేసి ఆ రోజు నిర్ణయం తీసుకొని వారు ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఈరోజు మనం ఈ స్థాయి దాకా వచ్చాము, అన్నిట్లలో కూడా ముందుంటున్నాము. ఏ ఇంట్లో అయితే ఆల్రెడీ చెప్పారు, ఏ స్థాయిలో కానీ ఏ సమాజంలో కానీ మహిళను గుర్తించి వారి హక్కుల ప్రకారంగా వాళ్ళు ముందుకు వెళ్ళటానికి సహకరిస్తారో, ప్రోత్సహిస్తారో ఆ స్థాయి అన్నీ కూడా అన్నిట్లలో కూడా ముందు రంగంలో ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇవాళ జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం. మరి ఇందులో నన్ను భాగస్వాములు చేసినందుకు విద్యాశాఖ వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాను. అందరికీ కూడా ఆల్ ఉమెన్ టీచర్స్కి హ్యాపీ ఉమెన్ టీచర్స్ డే మా. Thank you.
గౌరవనీయులు భూపాలపల్లి లోకల్ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారికి, అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ గారు, ఏసీఎల్బి గారు, డిఓ గారు, all district officers, all specially all women teachers. I wish you all happy Women Teachers Day. So today Telangana government మన సావిత్రి సావిత్రిబాయి ఫూలే జన్మ దివస్కు ఒక ఉమెన్ టీచర్స్ డేగా సెలబ్రేషన్ కోసం నిన్న జియో జారీ చేసింది. సో టుడే ఆన్వర్డ్స్ అది థర్డ్ జనవరి డైలీ ప్రతి సంవత్సరం ఉమెన్ టీచర్స్ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. సో సావిత్రి సావిత్రిబాయి ఫూలే యాక్చువల్గా ఒక Women ఎంపవర్మెంట్కి, women education రిఫార్మ్స్కి she a role model for for everyone. So ఒక యాక్చువల్గా first female teacher of India. So not not only social reformer but కానీ పోయెట్ ఆల్సో, టీచర్ అండ్ ఆమె ఉమెన్ ఎంపవర్మెంట్కి, ఉమెన్ ఎడ్యుకేషన్కి, even male education also she has worked a lot pre independence టైంలో, ఈవెన్ పోస్ట్ ఇండిపెండెన్స్ ఆల్సో. So చాలా పయనియర్ రోల్ ప్లే చేసింది. అండ్ ఈవెన్ సోషల్ డిస్క్రిమినేషన్, అన్ని డిస్క్రిమినేషన్కి కూడా ఇది అబాలిష్ చేయడానికి that is also important role of Savitribai Phule. And even first school for girls కూడా స్టార్ట్ చేసింది ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో. సో ప్రీ ఇండిపెండెన్స్ ఏరాలో ఆ టైంలో ఎయిటీన్ ఫార్టీ ఎయిట్ అంటే it was a very ఆ టైంలో women education was very like it was a dream for people, for all women, because కానీ ఆ టైంలో మొత్తం discrimination and all, and even human, even ఫ్యామిలీస్లో కూడా women education was not that important. And ఆ టైంలో as a pioneer, as an inspiration, she came up and she established uh, various schools, and also she also uh, worked on uh, uh, women empowerment. That is actually a commendable job. So similarly మహారాష్ట్రలో ఆమె చాలా వర్క్ చేసింది. అండ్ ఆఫ్టర్ that మొత్తం ఇండియాలో she was like inspiration and మిగతా మనం మిగతా freedom fighters also and social reformers also took inspiration for her from her. So basically ఒక ఉమెన్ ఎడ్యుకేషన్ అంటే what we do is like ఒక ఒక గర్ల్ ఎడ్యుకేషన్ తర్వాత ఏమవుతుంది, మన మొత్తం ఇంట్లో every household household is getting educated. So that is an very important thing for our society. So నేను like those people who has worked in that time and during uh, that tenure, that is salute to them. So uh, I so ఈ రోజు కూడా ఈ రోజు కూడా we have to ensure that uh, whatever ideals and whatever uh, like feminist values, reformist values, women education values she has imparted, that has to be implemented today also, because that is a role model for today's generation also. So I request all of you, all women teachers here, మీరు కూడా మీ ఇంట్లో everywhere we have to impart this women education and make sure her uh, uh, contribution are like uh, taught to all the uh, students. So with this, I will wish you happy Women Teachers Day once again, and thank you.
Thank you sir.
Savitribai Phule గారు ఇద్దరు కూడా దంపతులు ఈ భారతదేశంలో ఉన్నటువంటి అణగారిన అట్టడుగు బలహీన వర్గాల కొరకు ఉద్యమాలు చేసినటువంటి ఇద్దరు దంపతులకు ఒక చరిత్ర ఉంది. ఈరోజు జ్యోతిరావు ఫులే సతీమణి సావిత్రిబాయి భారతదేశంలో మొదటి ఉపాధ్యాయురాలుగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి మార్చి మూడో తారీఖున జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో తొంభై ఏడులో పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆమె ఆరోగ్యం బాగా లేకున్నా సేవా దృక్పథంతో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కనుక ఒక మహిళ రాలు ఈ భారతదేశంలో మగవారి కంటే మహిళలు ఏమి తక్కువ కాదని ఆమె ఈ భారతదేశంలో ఒక చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి. కనుక ఈ రాష్ట్రంలో యాభై శాతంకు పైగా తెలంగాణ రాష్ట్రంలో ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నారు. యాభై శాతంగా పైగా ఉన్నటువంటి ఉపాధ్యాయులను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉమెన్స్ డే మరి నిర్వహించి అధికారికంగా అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాల్లో నిర్వహించాలని నిన్న జీవో తీయడం ఇది వారి యొక్క పనితనానికి నిదర్శనం, మహిళా లోకానికి ఆదర్శమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. కనుక ఈరోజు హనుమకొండ, వరంగల్లు, అదేవిధంగా మన రాష్ట్రానికి సిఎస్ కానీ కలెక్టర్లుగా ఎన్నో ఉన్నతమైనటువంటి స్థానాలలో ఇప్పుడున్నటువంటి రాష్ట్రపతి అనేకమైనటువంటి మరి క్యాబినెట్లలో కానీ ఉన్నతమైనటువంటి స్థానాలలో కూడా మహిళలు తీసిరాకపోకుండా మగవాళ్ళ కంటే ఎక్కువగా పనిచేసేటువంటి తత్వం మహిళలలో ఉంది. కనుక ఈరోజు ఘనంగా ఈరోజు ఉమెన్స్ డే నిర్వహించుకోవడమే కాకుండా మహిళలను మరి ఈరోజు ఆదర్శ ఉపాధ్యాయురాలుగా గుర్తించి ఒక ఈరోజు సన్మాన కార్యక్రమం కూడా చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా విద్యను, వైద్యం ఒక రెండు కళ్ళ లెక్క చూస్తూ విద్య చదువుకుంటే ఎక్కడైనా కూడా మనము పనిచేసుకొని బతకవచ్చు అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి సమ్మర్ హాలిడేస్లలో ఈరోజు వాష్రూమ్స్ కానీ రిపేర్స్ చేయించి జూన్ పన్నెండో తారీఖు నాడు మనకు నోట్బుక్స్, స్కూల్ డ్రెస్ అందించడం ఈ స్వతంత్రం వచ్చిన కాడ నుంచి మొదటిసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో చిన్న చూపు చూపెట్టకుండా రాబోయేటువంటి రోజుల్లో మీకు అంగన్వాడీ టీచర్లను కూడా ఒక ఆలోచన ఉంది. క్లబ్ చేసి ఏదైతే ఫస్ట్ నుంచి టెన్త్ వరకు రెసిడెన్షియల్స్ను కూడా ప్రభుత్వ హాస్టల్ని చేసి ఈరోజు ట్రాన్స్పోర్టు ఏదైతే విద్యార్థులకు కల్పించి ఉచితంగా హాస్టల్ ఫెసిలిటీ కూడా కల్పించేసి ఒక విద్యను ప్రభుత్వ పాఠశాలలో ఒక దేవాలయాలుగా తీర్చిదిద్ది అన్ని వసతులతో అన్ని అంగులతో చేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇప్పుడు ఒక ఉపాధ్యాయురాలు సోదరి మరి మంచి స్పష్టంగా ఇంగ్లీషు మరి లో స్పీచ్ ఇవ్వడం జరిగింది. ప్రైవేట్ స్కూళ్ళల్లో నేను ఏం తీసిపోకుండా ఉపాధ్యాయులుగా పనిచేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలు కూడా అన్ని వసతులు కల్పించేసి ప్రభుత్వ రాబోయేటువంటి రోజుల్లో ప్రైవేటు స్కూళ్ళ కంటే ప్రభుత్వ స్కూళ్ళే మరి మెరుగనే విధంగా చేయాలనేటువంటి ఒక ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అయితే ఈరోజు సావిత్రిబాయిని ఆదర్శంగా తీసుకొని మా సోదరిమణులు అందరూ కూడా చాలా కష్టపడటానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఆ రకంగా ఫెసిలిటీస్ ఇచ్చి ప్రభుత్వము ఏదైతే ప్రైవేట్ నుంచి ప్రభుత్వ పాఠశాలలో మేము చేరాలనేటువంటి ఒక ఆలోచనను కూడా మరి మరిపించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేయబోతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇండియా ఇంటిగ్రేటెడ్ అరే అదేవిధంగా ప్రతి నియోజకవర్గంలో ఈరోజు మనకు వంద నుంచి నూట యాభై కోట్ల వరకు ఇరవై ఐదు కోట్లతో ఒక్కొక్క భవనం నిర్మించి హాస్టల్ ఫెసిలిటీస్ కూడా మన జయశంకర్ జిల్లాలో సుమారు ఇరవై నుంచి ముప్పై లక్షలు అద్దె భవనాల్లో S C, S T, B C, minority, social welfare, tribal welfare మరి పిల్లలను మనం అద్దె భవనంలో చదివిస్తున్నాం. అలాంటి వసతులు ఏదైతే అద్దె భవనాల నుంచి ప్రభుత్వ భవనాలు కట్టించాలని మన ముఖ్యమంత్రి గారు విద్యాశాఖ మంత్రిగా ఉండి దసరా రోజు మన నియోజకవర్గంలో ప్రతి నియోజకవర్గంలో ఒక ఇరవై ఎనిమిది నియోజకవర్గాల్లో మొదటి విడతగా నూట నలభై ఆరు కోట్లు ఇచ్చి మనము పటిష్టం చేయాలనేటువంటి ఒక ఆలోచన కూడా చేసి పునాది కూడా వేయడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మహిళా డిగ్రీ కళాశాల ఉంది, ఎస్సీ వెల్ఫేర్, దాన్ని ఆరు వందల మంది పిల్లలు ఎనిమిది లక్షల కిరాయి ఇచ్చి వరంగల్లో నడుపుకుంటున్నాం. భూపాలపల్లి మహిళా డిగ్రీ కళాశాల దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయాం. అలాంటి కాలేజీలన్నీ ఎక్కడైతే ఉన్నాయో అక్కడనే ఉండే విధంగా స్థలాలు కూడా కేటాయించి మీకు శాశ్వతమైనటువంటి భవనాలు నిర్మించి ఏ నియోజకవర్గం మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి భూపాలపల్లి జయశంకర్ జిల్లా కానీ, అటు ఆదిలాబాద్ కానీ, ఇటు ఏటూరునాగారం కానీ ఎక్కడ కూడా విద్యార్థులు మరి ఒక మాణిక్యం లెక్క బయటికి తీయాలనేటువంటి ఆలోచనతో విద్యను, వైద్యాన్ని కూడా మరి పదివేల మంది పోస్టులను కూడా నియామకం చేసి ఇప్పుడు టీటీసీ బీఈడి చేసిన వాళ్ళకు మనము టెట్ నిర్వహి డిఎస్సి నిర్వహించి పదివేల మంది ఉపాధ్యాయ పోస్టులను ఇచ్చాం. వాళ్ళకు ఉన్నటువంటి బెనిఫిట్స్ను కూడా ఇచ్చాం. ఉపాధ్యాయులకు మరి రాబోయేటువంటి రోజుల్లో కూడా సంఖ్యను పెంచి విద్యా అర్హతలను కూడా మరి మరి యొక్క పెంచేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం వద్ద ఉందని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, మనందరం కూడా మీరు హనుమకొండలో ఉన్న పది గంటలకు రావాలంటే ఐదు పది నిమిషాలు అటో ఇటో చేరి గంట కొట్టించి బడి చెప్తున్నారు. ఆ రకంగా మనము పిల్లలను కూడా మనము మన పీరియడ్లో విద్యావంతులను చేయాలి, వాళ్ళను ఒక ఐఏఎస్లుగా ఐపీఎస్లుగా తీర్చిదిద్దాలనేటువంటి ఒక ఆలోచన ప్రతి ఒక్క ఉపాధ్యాయులలో ఉంది. మీకు ఆ పట్టుదలతో ప్రభుత్వం కూడా సహకరించే విధంగా ఉంటుందని మరి సావిత్రిబాయి గారిని ఆదర్శంగా తీసుకొని మనము అనేక కార్యక్రమాలు ఆ పాఠశాలను మీరు మీకున్నటువంటి సమయాన్ని వృధా చేయకుండా పిల్లల కొరకే ఆ గ్రామం కొరకే ఉంచి మరి మీరు సహకరించాలని కోరుతూ ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ఈ జిల్లా మరి ప్రజల తరఫున, ఉపాధ్యాయుల తరఫున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇంకా ఎలాంటి ప్రభుత్వ స్కూళ్ళల్లో ఎలాంటి ఇబ్బంది ఉన్నా, నాకు పది కోట్లు వస్తే ఏడు కోట్ల తొంభై లక్షలు ప్రభుత్వ పాఠశాలలకు, గురుకులాలకే మరి పెట్టడం జరిగింది. ఇవాళ రేపటి నుంచి కలెక్టర్ గారు మేము పోతున్నాం. ఏదైతే హాస్టల్ ఫెసిలిటీస్ లేక పిల్లలు స్నానం చేయటానికి సార్ మాకు చన్నీళ్ళు పోసుకుంటే చలి పెడుతుందని మూడు మూడు రోజులకు ఒకసారి చేస్తే మాకు ఎలర్జీ వస్తుంది, ఎలర్జీ వచ్చి గోకుడు ఎక్కువైపోయి మరి సైడ్ ఎఫెక్ట్ వస్తుందంటే కలెక్టర్ గారికి చెప్తే కలెక్టర్ గారు మరి రేపటి నుంచి దుప్పట్లు, బెడ్షీట్స్, అదేవిధంగా గ్రీజర్స్ కూడా ఈ జిల్లాలో ఉన్న అన్ని గురుకులాల్లో, హాస్టళ్లలో పెట్టబోతున్నామని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మొదటి ప్రాధాన్యతగా ప్రభుత్వ స్కూళ్ళు, ప్రైమరీ స్కూళ్ళు, హై స్కూల్స్, అదేవిధంగా గురుకులాలకు ప్రాధాన్యతనిచ్చి మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యలో పరిష్కార మార్గంలో కలెక్టర్ గారు మేము ఉంటాం, ఈ ప్రభుత్వం కూడా మీ వెంట ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ మనస్ఫూర్తిగా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
Thank you sir, thank you sir. అలాగే సావిత్రిబాయి.